కూడా కలుపుకుని నువ్వు చెయ్యి అని చెప్పడానికే కాశీయాత్ర. అంటే కాశీయాత్ర వెళ్ళడు, అందుకనే వాడు తంతు చేయించారు.
కానీ కాశీ వెళ్ళరు కదా! ఆ!
ఎందుచేత చేయించారంటే ఎప్పటికైనా వీడికి ఒకవేళ విరక్తి కలిగినట్టయితే పోతాడేమో సంసారం వదిలేకని.
మళ్ళీ వెళ్ళిపోతానంటాడేమో అని.
దీన్ని నువ్వు చివరి వరకు దీన్ని అనుష్ఠానం చేసుకుంటూ భార్యని బిడ్డల్ని పోషించవలసిన బాధ్యత నీకుంది.
అని మధ్యలో క్విట్ చేయకూడదు అని.
ఈ సంసార ధర్మాన్ని నువ్వు చెయ్యి అని చేత నువ్వు మధ్యలో చేసుకోము. నీకు అంతా అయిపోయిన తర్వాత నువ్వు అప్పుడు నువ్వు సన్యాసం తీసుకున్నా ఏం చేసుకున్నా మాకు ఎవరికి అభ్యంతరం లేదని చెప్పడానికి ఈ తంతు చేయిస్తున్నారు.
నాకు అర్థమైంది ఏంటంటే, విద్యార్థి దశ అయిపోయిన తర్వాత అన్నీ చదువుకున్న సకల శాస్త్రాలు చదువుకున్న తర్వాత ఆ మనిషి విద్యార్థి దశ నుంచి కాశీ వెళ్ళి నేను సన్యాసంలో కలుస్తాను, సన్యాస యోగం తీసుకుంటానని ఒక మనిషి నిర్ణయించుకుంటాడు. అలా కాదు కాదని వాడు చొక్కా పట్టుకుని లాక్కొచ్చి చెల్లెల్ని ఇచ్చి పెళ్లి చేస్తాడు వీడు.
అది చేయడు కదా, వీడు వెళ్ళిపోతానన్నవాడు మళ్ళీ మళ్ళీ తిరిగి ఎందుకు వస్తాడు?
ఇదే జరిగేది. అది పిలుస్తాడు బలవంతం చేసి.
వాడు వస్తే మాత్రం వీడు ఎందుకు వస్తాడు?
బావగారు అంటే బెడ్డ కింద బెల్లం ముక్క పెడతాడు.
పెడితే మాత్రం వీడు వెనక్కి వచ్చేస్తాడు ఏంటి?
వచ్చాడు. అలా వస్తున్నారు పెళ్లి కొడుకులు అందరూ.
అబ్బబ్బే, అది కాదు తంతు. ఇది ఏంటంటే ఈ తంతు ఏంటంటే ఎప్పటికైనా అదేరా అలాగే చేస్తారు.
అలా ఎన్ని పెళ్ళిళ్ళు చూడలేదు మనం, అంతమంది పెళ్లి కొడుకులు వెనక రాలేదు.
ఇది తంతు, ఇది దాన్ని.
ఏ నువ్వు వెనకాల అలాగా.
ఇప్పుడు జనాలు ఎలా ఉంటున్నారు? ఎక్కువ స్వార్థం అవన్నీ పెరిగిపోతున్నాయి కదా జనాల్లో. అలా ఉండొచ్చా? అలా ఉండకూడదా? ఉండకూడదంటే ఎలా ఉండాలి?
అలా ఉండకూడదు, మంచిగా ఉండాలి.
హ్మ్.
ఎంతసేపు ఎవరిని ఏమీ అనకూడదు.
హ్మ్.
మన వాళ్ళు మీరు మమ్మల్ని ఏమి అడగకూడదు, బ్రాహ్మణులు అసలు అడిగి తినకూడదు.
హ్మ్.
అలాంటివి మనకెందుకు చెప్పకూడదు వాళ్ళకి.
ఆ! అంటే ఇప్పుడు అలా కులాలు, భేదాలు అవి ఉండకూడదు.
ఉండకూడదు.
హ్మ్.
అంతే.
కాదు, మీ చిన్నప్పుడు ఎలా ఉండేది? ఇప్పుడు ఎలా ఉంటుంది చెప్పు?
కాలం ఎలా మారిపోయింది?
మారిపోయింది.
ప్రపంచం.
ప్రపంచం ఎలా మర్చిపోయి.
మనుషులు ఎలా మారిపోయారు? మీ చిన్నప్పుడు మనుషులు ఎలా ఉండేవాళ్ళు? ఇప్పుడు ఎలా ఉంటున్నారు?
మా చిన్నప్పుడు మమ్మల్ని మర్యాదగా బ్రాహ్మణులని ఎంతో ఇదిగా మంచిగాను ఉండేవారు మన జనం పిల్లలు.
అయ్యో!
ఇప్పుడు ఇవ్వట్లేదా నీకు మర్యాద మన్నన?
ఎందుకు ఇస్తున్నారు? ఇస్తారు.
ఆ!
ఇప్పుడు మిమ్మల్ని వెళ్ళు వాళ్ళంతా చూడు, రమాదేవి వాళ్ళు ఏమే ఏమే అని మమ్మల్ని అలా పిలిచేవారు అంటున్నారు.
ఇవ్వట్లేదు మరి అలా చంపేస్తున్నారు అందరూ బ్రాహ్మణులందరూ.
మా వెధవలు వాళ్ళు అందరూ చెప్తామా,
చేయట్లేదు.
ఇప్పుడు
వాళ్ళు చేసిన వాళ్ళు కానీ అందరం అలాంటి పనులు చేయం కదా.
ఒక మాలవాడు ఆ పని చేశాడనుకో, నువ్వు మాల.